మన బెస్ట్ ఫ్రెండ్ అని అంటారు మీదికి వెళ్ళి. ఏం బెస్ట్ ఫ్రెండ్ అంటారు? నీకు సిగ్గు శరం ఉండాలి.
బాయ్, నువ్వు అయితే అయిపోయినావు ఇయ్యాల.
అయిపోయినావు ఇయ్యాల, అయిపోయి నీకు ముందే ఉంది.
ఇవాళ ఉందిలే కథ.
శివమెత్తిన సింగమే చూడరా.
ఓ వచ్చిందమ్మ వయ్యారి.
కాదు, ఆమె పైకాన్లు పెట్టినాయంట.
నార్మల్ పెట్టుకుంటే కూడా ఇప్పుడు
అసలు నీ వల్లనే లొల్లి పంచాయతీ.
ఎర్రి పప్ప అని రాసింది అన్నాక చెక్ చేద్దాం. ఆ కెమెరా పెట్టు ఒకసారి.
ఆ,
వచ్చిండు పో మీ వాడు.
రాజా.
ఎవరిమే? ఎవరు? ఎవరు?
అయ్యా, ఎవరంటుండు?
బర్త్డే. అరే, నువ్వు చేతిలో నువ్వు ఈ విశ్వాసం లేదా నీకు? గర్ల్ ఫ్రెండ్ రాగానే ఫ్రెండ్.
ముందు చూస్తే జొన్న కంకి, వెనక చూస్తే సచ్చ కంకి, ఇద్దరిలో ఎవ్వరవుతారో.
కొత్త మేము పూరే నువ్వు.
మీ మజాక్ మజాక్ సీరియస్, నిజంగా సీరియస్.
ఏం ఒకసారి రా, ఒకసారి రావా?
ఏ, నా గర్ల్ ఫ్రెండ్ జోలికి వచ్చినావు అనుకో.
ఏది రావా?
ఏమైందిరా, సప్పుడు చేస్తావు?
సిగ్గు లేకుండానే నీ బర్త్డే నువ్వు పిలవకుండా నేను వచ్చిన కేక్ కట్ చేపిద్దామని చెప్పి.
సారీ రా భయ్, కాలు మొక్కలా చెప్పు, నా కాలు మొక్కన్నాను, కాలు మొక్కన్నాను, సారీ. ఎప్పుడన్నా గర్ల్ ఫ్రెండ్ స్థానం ఇది, ఫ్రెండ్ స్థానం ఇది.
దీనికి ఈ అలుగుడు తప్ప ఏం రాదు. ఏ hello guys, Sumii tho racha.
Welcome back to our channel తగ్గేదే మచ్చా. సో గైస్, వీడియో ఏంటంటే Rajan గారి బర్త్డే ఇవాళ. అస్సలు నన్ను ఇన్వైట్ చేయలేడు, నాకు ఫోన్ చేయలేడు. ఏమనంటే నేను ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తాడు. నాకు మెంటల్ కోపం వచ్చేసింది. నేను రితిక్ గారికి ఫోన్ చేసిన. రితిక్ ఏంటంటే నాకు ఫ్లాట్ కాడికి వస్తున్నా, నన్ను పిక్ చేసుకో అంటే ఇక రితిక్ గారు పంజాబ్లోకి వచ్చి నన్ను పిక్ చేసుకొని అన్ని చేసుకొని ఇక్కడికైతే వచ్చినాము. ఇవాళ Rajan అయిపోయినవరా నువ్వు, నిజంగా చెప్తున్నా కదా, ఫ్రెండ్షిప్
కనీసం నీకు చెప్పడా?
మన బెస్ట్ ఫ్రెండ్ అని అంటారు మీదికి వెళ్ళి. ఏం బెస్ట్ ఫ్రెండ్ అంటారు? నీకు సిగ్గు శరం ఉండాలి.
బాయ్, నువ్వు అయితే అయిపోయినావు ఇయ్యాల.
అయిపోయినావు ఇయ్యాల, అయిపోయి నీకు ముందే ఉంది.
ఇవాళ ఉందిలే కథ.
శివమెత్తిన సింగమే చూడరా.
అసలు ఏమనుకుంటారు?
తమాషా ఎక్కువ అయిపోయింది. ఆ మేడంకేమో అగో జ్వరం వచ్చి కాదు.
అసలు చూడ, చెప్పులు చూడు, అవి చూడు, చెత్త.
Birthday birthday.
అసలు ఏమనుకుంటారు? బర్త్డే అయితే ఇష్టం వచ్చిన ప్రకారం చేస్తారు. ఇది చూడు ఎట్లా కొన్నదో.
అడిగి ఏమైంది అడుగు దానికి.
ఓ వచ్చిందమ్మ వయ్యారి.
నోట్లే పెట్టుకున్నావమ్మా, నీ వల్లనే మొత్తం వచ్చింది అంతా కనుక. ఏ నడుమైన హగ్గులు గిగ్గులు లేకుండా అమ్మో మీరు మస్తు మోసం వాళ్ళు మీరు. ఆడేడి
కెమెరా ఎందుకు పెట్టుకొచ్చినావు?
అన్ని పెట్టుకొని వస్తాను నేను.
చెప్తారు చెప్తారు.
రాజన్నాడేడి?
అరే బాత్రూంలో ఉన్నాడు, బాత్రూంలో ఉన్నాడు. అరే అరే
ఏ తెలుగురా,
అరే వద్దు వద్దు, బరబత్తలో ఉన్నాడు.
స్నానంకి వెళ్ళింది వాడు.
స్నానంకి వెళ్తావు ఎవరికి చెయ్యని.
స్నానం చేసుకునేవా?
అరే తెలుగురా బాయ్ నువ్వు.
అరే రారా సుమి.
Rajan ఏం సపోర్ట్ వస్తుంది?
అరే బొమ్మర్ది నువ్వు బయటికి రా ఫస్ట్.
అయ్యా ఎవ్వరు?
ఎవరు ఎవరు నీకు నా వాయిస్ కూడా గుర్తుపడుతున్నా, మళ్ళీ బెస్ట్ ఫ్రెండ్ అంటావా? మీదికెళ్ళి సిగ్గుశరం లేనోడా?
నేను ఏ అవతారంలో ఉన్నా? నన్ను చూపిస్తున్నావు?
నువ్వు ఏడవుతారమ్మా దీని వల్లనే అసలు నిజంగా చెప్తున్నా కదా, దీని వల్లనే నన్ను ఏడబెట్టాలో ఆడబె ఏమైంది?
బయట
అయ్యా సుమ్మి సుమ్మి ఆ సుమ్మి వద్దు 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 వద్దు, నీళ్ళు పోయాక నీళ్ళు పోయాక.
మెంటల్ వస్తుందిరా ఇలా.
అరే అరే, అరే.
ఇట్లా అంటే మొత్తం వస్తుంది కదా.
పోసి వస్తుంది.
అసలు ఏమనుకుంటారు మీరు? నాకు అర్థమైతలే.
సరే జ్వరం వచ్చింది, ఏమైనా పట్టించుకున్నావు?
ఆయనదేమో బర్త్డే,
వచ్చిన అటు వెళ్తున్నావు.
జ్వరం వచ్చింది నీకు. జ్వరం ఏ రీతిలో నేను నాకు ఫోన్ చేసినావు?
కాదు ఆమె పైకాన్లు పెట్టినాయంట.
మోషన్స్ ఏంద్రా మరి ఘోరంగా.
అరే మోషన్స్ కాదే, జ్వరం వచ్చింది, వాయిస్
అబద్ధాలు చెప్పక, ఏమైంది?
ఏమైందిరా?
సాసు కారుతుందా లేదా?
రారా నువ్వు బయటికి రా ఫస్ట్. ఏంద్రా సిగ్గు
Rajan లోపల ఏమో సపోర్ట్ వస్తున్నాయి చూసి బయట దాకా వినిపిస్తుంది.
కాదమ్మా, మీ ఇద్దరు ఏం ప్లాన్ చేసుకుని కెమెరా ఆన్ చేసుకుని వచ్చి నాకు అర్థం కాదు.
ఒబ్బడు ప్లాన్ చేయలేడు ఫస్ట్ పాయింట్, అర్థమైందా? ఒబ్బడు ప్లాన్ చేయలేడు.
కెమెరా ఎందుకు ఆన్ చేసి?
నాకు Rajan గారి బర్త్డే అంటే ఎందుకు పిలవలేడు? మన బెస్ట్ ఫ్రెండ్ కేక్
నాకు బాగానే
ఒక నిమిషం, అసలు బర్త్డే ఎవరు చేసుకుంటారు?
తీసుకొస్తాను.
మీ వాడు చేసుకుంటాడు.
బర్త్డే ఎవరు చేసుకుంటారు?
బర్త్డే ఎవరు చేసుకున్నా? నీ బాయ్ ఫ్రెండ్ కదా వాడు.
చేసుకోవట్లే వాడు బర్త్డే.
చేసుకోని అబ్బా నేను ఒక్కరికే మీరు సోది చెప్తున్నా, నాకు అర్థమైంది.
కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వాడు బర్త్డే చేసుకోవట్లేదు.
ఎవరికైనా ఏదైనా నయ్యా ఏమన్నా ఎనిమిది అని రాసి ఉందా చూపి.
సరే, ఈరోజు మన బర్త్డే ఎవరైనా ఉన్నారు? ఏమైనా సెలబ్రేషన్ చేస్తున్నామా?
నేను చూపిస్తే ఇప్పుడు గలీజ్ అయిపోతావు. ఫ్రెండ్స్ నా రూమ్లో దాపెట్టిరు. ఈడి
వాళ్ళ ఫ్రెండ్స్ కాదు, వాళ్ళ బొమ్మది, వాళ్ళ ఊరు నుంచి వచ్చారు వాళ్ళు.
వచ్చినా లేదా? నువ్వు పెండ పెట్టినట్టు లిప్స్టిక్ రుద్దినావు, కాటికా రుద్దినావు, ఐబ్రోస్ రుద్దినావు.
ఏదేది ఏది?
నార్మల్గా పెట్టుకుంటే కూడా ఇప్పుడు బర్త్డే చేసుకుంటట.
అసలు నీ వల్లనే లొల్లి పంచాయతీ.
అరే ఎర్రి పప్ప అని రాసి ఉంది అన్నారు కదా, చెక్ చేద్దాం ఆ కెమెరా పెట్టు ఒకసారి.
నిన్ను నువ్వు వచ్చినందుకే నిన్ను కొలరే కొట్టేసా మీ పిల్లని.
వద్దు వద్దు, పోనీ పోం, దానికి మోషన్స్ అయినాయి పాపం.
ఫోన్ వదిలేస్తున్నా.
అరే మోషన్స్
ఫోన్ బేబీ ఫోన్ టాబ్లెట్ తెచ్చాము కదా వేసుకో,
అరే రాజా నువ్వు వస్తావా రావారా బయటికి? ఒకటే మాటనే వెళ్ళిపోవాలా?
పో.
లేకపోతే వన్ షాట్ కన్ షాట్, లేకపోతే నీ ఇష్టం.
అరే నువ్వు బయటికి రా ఫస్ట్.
ఏమో ఇది ఏమనుకుంటుందేమో, నాకు అసలు ఏం అర్థమవుతలేదు. వచ్చింది అరుస్తుంది, ఏంది
మీరు బర్త్డే చేసుకుంటే
అసలు మీరు
అసలు?
సుమ్మిని పిలవరా?
బర్త్డే, అరే ఒక్కసారి మీరు బర్త్డే చేసే అవసరం లేదు.
అరే చేస్తే నేను పిలుస్తాను కదా నీకు.
అరే సుమీరా
వచ్చింది పో మీ వాడు.
రాజా.
5 minutes later.
అగో, నేను ఫస్ట్ నుంచి ఫ్రెండ్స్. ఆ బర్త్డేకి ప్రతి బర్త్డేకి నేను ఉన్నా. ఈ బర్త్డే సరే నేను విల్లాకి వస్తలేను, లైట్ నాకు మా ఇంట్లో ఉంటున్నా, నేను దీక్ష చేసుకున్నా.
ఇగో వచ్చిండు వచ్చిండు, అగో అగో.
అమ్మో, వచ్చిండమ్మా, నువ్వు ఎంతగానో ఉన్నావురా. నీకు ఏమైతుంది?
ఎవరిమే? ఎవరు?
అయ్యా ఎవరంటుండు?
బర్త్డే అరే, నువ్వు చేతిలో
ఎంత ఇక్కడ
పోని పోని కొట్టకు సుమి.
బర్త్డే రోజు కొడతావా?
ఫోన్ చేసానా పిలిచినవారా నన్ను?
కెమెరా ఎందుకు? సరే గాయస్, నిజంగా చెప్పేస్తా, నిజంగా చెప్పేస్తారా భయ్?
అరే,
నీకన్నా ఇంకా డబుల్
అరే, నేను ఆమె, నేను వచ్చినప్పటి నుంచి నువ్వు దానికి దూరం ఉన్నావు అంట. నన్ను చేసుకుంటుంది.
చెప్పవా ఒకసారి? చెప్పవా?
గాయస్ ఒకటి చెప్పునా?
చెప్పు.
నేను ఎప్పుడైతే మీ ఇంట్లో డిప్రెషన్ ఉంటే ఒక ఫోన్ లేదు ఏం లేదు. అరే పోయినా అయిపోయి వెళ్ళిపోరా భయ్.
నాకు ఇవన్నీ ఇవన్నీ మాటలు మాట్లాడితే అరే నువ్వు ఒక్క నిమిషం ఆగు.
మరి నువ్వన్న మరి సరే మీరు చెప్పండి, నోటితో ఎవరికి? నోటితో నీకు ఎక్కువ.
నోటిలో నాకు ఉంది.
మళ్ళా?
నువ్వు డిప్రెషన్ ఉన్నప్పుడు నేను ఫోన్ చేసిన, ఇట్లా ప్లాన్ వేసుకున్నావు, అన్నీ అయినాయి. నువ్వు ఇలా బర్త్డే ప్రతి బర్త్డే నీతో నువ్వు నా ఈ బర్త్డే నువ్వు ఫోన్ లేదు, మిస్ కాలేదు. అది వచ్చిందంటే అది పెట్టు.
గో.
అమ్మో, ఓవరాక్షన్ చేయకు. నీ అసలు ఎవరు పిలిచారు ఇప్పుడు నీకు Rajan బర్త్డే అని? నేను ఫోన్ చేసి చెప్పినా.
మీ ఎవరు రమ్మన్నారు నేను అనను, కానీ వచ్చిన.
నేను ఫోన్ చేసి చెప్పానా లేదా?
అరే ఒకరు రమ్మంటే వచ్చినారా? నువ్వు ఈ విశ్వాసం లేదా నీకు? గర్ల్ ఫ్రెండ్ రాగానే ఫ్రెండ్.
ఏ, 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 నన్ను అంటుంది చూడురా.
ముందు చూస్తే జొన్న కంకి, వెనక చూస్తే సచ్చ కంకి, ఇద్దరిలో ఎవ్వరవుతారో.
అసలు మంచిగా ఉంటది, నన్ను
నిజం చెప్తా ఉండు.
చెప్పురా.
నిజం చెప్పా అంటే యాక్చువల్ నాకు బర్త్డే జరుపుకోవాలని లేదు, ఎందుకంటే ఎప్పుడైనా చాలా లాస్ట్ లో ఉన్నాం కాబట్టి బర్త్డే వద్దనుకున్నా.
అరే అవునా? మనకు లాస్, మనకు బర్త్డే అవసరం లేదు, బర్త్డేనే చేసుకోవాలి. కేక్ కట్ చేసినామా మంచిగా ఉన్నామా అంతే.
ఒక్క నిమిషం.
నువ్వేంట్రా?
అరే నాయన నువ్వు వస్తా, మేము పూరే నువ్వు
అయ్యా గుండు గుండు.
చాలా రోజులు కొత్తగా
నువ్వు కూడా చాలా రోజులైంది నేను కొట్టక. నేను కూడా కొడుతు ఇప్పుడు నిన్ను.
అయ్యా మళ్ళా గుండు.
ఏ గాయస్, అందరూ బాధపడకండి, త్వరలో అది ఆయిల్ అనేది వస్తామంట.
అవునా? ఇవన్నీ జోకులు చెయ్యకు. నేను మాట్లాడడానికి
సో గైస్, ఈ జుట్టు పెరగడానికి ఏమైనా ఆయిల్
ఏ గాయస్, అంతే గాయస్, మా ఫ్రెండ్షిప్ అన్ని గొడవలు అన్ని ఉంటాయి కానీ నార్మల్.
అసలు ఫ్రెండ్షిప్ లేదు. నీకు గర్ల్ ఫ్రెండ్ రాగానే ఫ్రెండ్ ఫ్రెండ్.
అరే నేను Serious అవుతా.
ఎవరు girl friend?
మీ మజాక్ మజాక్ సీరియస్, నిజంగా సీరియస్ అవుతా.
ఏంటి? ఒకసారి రావా, ఒకసారి రావా?
ఏంద్రా తమాషాలు? ఎందుకు చేసుకోవట్లేవు చెప్పు దానికి, ఎందుకు చేసుకోవట్లేవు చెప్పు.
ఆగరా భయ్, ఒకసారి రావా? సీరియస్ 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 అరే సీరియస్.
అయితే మామూలు ఉండదు చెప్తున్నా.
ఎందుకంత గొడవ?
నీకు తమాషా అవుతుందా? అరే నన్ను అంటుంది, అందరి ముందు నన్ను బ్లేమ్ చేస్తుంది కెమెరా పెట్టి.
ఏ నా గర్ల్ ఫ్రెండ్ జోలికి వచ్చినావు అనుకో.
ఏది రావా?
ఏమైందిరా సప్పుడు చేస్తలేవు?
విరగొట్టినట్టు నన్ను విరగొట్టేస్తది వద్దు.
గాయస్ చూడండి, అరేంజ్మెంట్ చేసింది గాయస్
ఫ్రెండ్స్ అన్నప్పుడు వాళ్ళిద్దరు బాండింగ్ వాళ్ళిద్దరికి ఉంటది, కానీ ఎందుకు చేసుకోవట్లేదు?
అరే, ఒక్క మాట ఏ, దోస్త్ కాదు, నేను చెప్తున్నా, ఒక ఫోన్ చేశారు ఇట్లుందే రావే మాట్లాడు.
నన్ను అనడం కరెక్ట్ కాదు కదా.
ఎప్పుడన్నా ఫోన్ చేసినావా రా?
అంటే నువ్వు మాకు అందుతావా నేను చెప్పు.
అరే మీలాంటి ఫ్రెండ్స్ దునియాలో ఎవ్వరు
రే మన ఫ్రెండ్షిప్ అంటే మంది ఎంత కొట్లాడుకున్నా మన ఇద్దరం
ఇద్దరు
చెప్పాలమ్మా.
వీళ్ళే పట్టించులు ఇద్దరు.
అప్పుడు నాకు మనం ఎంతగానో కొట్టుకుని వాళ్ళకి తెలుసు, మనకి తెలుసు. మరి కళ్ళలేదు ఇప్పుడు.
కొట్లాడుకున్నాం కానీ నేను
నీ బర్త్డే యాక్చువల్ వద్దన్నది ఇందునే. ఇందు నేను సుమి గొడవ అన్నాం, అవసరం లేదన్నది.
నేను పిలవలేదా? నేను నిన్ను పిలవలేదు ఫోన్ చేసి. మరి నేను ఎందుకు పిలిచినా?
అరే ఎవ్వరు మాట్లాడకుండా పోయినా.
సరే సరే సరే, బర్త్డే కోసం
నేను పిలవలేదా?
చూసావా అక్కో ఈడటకారం వెబ్సైట్ లో ఎట్టాడు.
అరే అరే నీ బర్త్డే సెలబ్రేషన్ చేస్తలే అన్నావు కదా, నీ గర్ల్ ఫ్రెండ్ తో చేసుకో, నీ ఫ్రెండ్స్ తో చేసుకో, అందరితో చేసుకో.
సెలబ్రేషన్ చేద్దాం.
నా ఫ్రెండ్స్ అన్నీ వేస్ట్.
నాకు నాకు అర్థం కాదు.
నేను అదే చెప్తున్నా కదా.
అవన్నీ ఫీల్ అవ్వదు కానీ ఏం కాదు.
అరే ఫ్రెండ్స్ ఫీల్ అవ్వాలిరా, నువ్వు అవ్వ ఫోన్ చేయకుండా, మెసేజ్ చేయకుండా, ఏం చేయకుండా.
చెప్పలేదు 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 చెప్పలేదు.
అరే చెప్పులు ఇప్పుడు ఇప్పుడే కానీ నడుస్తూ
సరే కానీ వచ్చిన ఉండు.
నీకు సిగ్గు మానం గానం ఏమన్నా ఉందా నీకు?
నాకు అస్సలు లేదు.
నీ నేను లేవు కాబట్టే నేను ఏమనుకోని కాబట్టి ఉండు.
అందుకే సిగ్గు లేకుండా, అరే సిగ్గు లేకుండానే నీ బర్త్డే నువ్వు పిలవకుండా నేను వచ్చిన కేక్ కట్ చేపిద్దామని చెప్పి నేను నా పెద్ద నా చెప్పుతో నేను కొట్టుకోవాలా, ఎందుకు వచ్చిందా అని అర్థమైందా? అసలు ఫ్రెండ్షిప్ అనేది శత్రువైన ఫ్రెండ్స్ అవుతారు.
ఓ ఫీల్ అవ్వదు నువ్వు. ఓ గాయస్ ఒకటి చెప్తున్నా, అందరు చెప్తా
కొట్టు చెప్పు కొట్టుకో.
ఈయన కొడతా బ్యాగ్
ఏ ఒక గాయస్ చెప్తున్నా, పాపం చాలా మంది ఫ్రెండ్స్ అందరు ఫీల్ అవుతారు కానీ సుమి అట్లా ఫీల్ అది ముఖం మీద ఎగ్ టూ ఇట్లా అన్నా ఫీల్ కాదు, ఎందుకంటే మంచి ఫ్రెండ్.
కానరా భయ్, ప్రౌడ్గా ఫీల్ అవుతా.
ఎస్
అవరా భయ్, నాకు ఉంది అందం ఉంది చాలు నాకు అది. అగో తిన్నా పెట్టే
అందం
బగా పొరి చూడరు, అబ్బబ్బ దాని స్టైల్ చూడరు.
అంటే గాయస్ సుమి మంచి ఫ్రెండ్, నేనే కొంచెం
అస్సలు దొరకదు.
ఇగో విను ఇట్లా పట్టుకో.
దూరం. సారీ, సరే సారీ రా బాయ్, కాలు మొక్కలా చెప్పు, మా కాలు మొక్కన్నాను, కాలు మొక్కన్నాను, సారీ క్షమించు ప్లీజ్, సరేనా?
అరే మీరు ఎంత చేసినా నాకు తగ్గదురా.
ఓ గాయస్ కొన్ని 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 పొరపాట్లు మర్చిపోతూ ఉంటా, అంతేగాని ఫ్రెండ్షిప్ దూరం ఎప్పుడు పెట్టలేదు నేను.
ఇంకొకడు ఉన్నాడు ఆయన ఉందిలే కానీ
సరే కానీ కెమెరా ఆఫ్ చేయాలి. ఎందుకు చేసుకోవట్లేదు, ఎందుకు నీకు ఇన్ఫార్మ్ చేయలేదు? మీ ఆయన చెప్తా, నేను చెప్తా. కెమెరా ఆఫ్
సరే. సో గైస్ నేను ఎక్స్క్యూజ్ చేసేసిన, ఎందుకంటే
ఎక్స్క్యూజ్ స్పెల్లింగ్ చెప్పవా?
కాదు
ఎక్స్క్యూజ్ స్పెల్లింగ్
గాయస్
కాదు, దీని ముఖం ఎట్లయింది తెలుసా? అలసిపోయింది మొత్తం. ఇక
కొంచెం కొంచెం గాయస్ సుమికి ఏది ఎక్కువ ఇష్టం అంటే నవరత్న చల్లగా ఉంటుంది.
ఆగండి. ఎక్స్క్యూజ్ చేస్తున్నారు స్పెల్లింగ్ అడగండి.
టప్ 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 టప్. ఓ గాయస్ ఓ ఈమె మజా మజా కొట్టేస్తుంది మళ్ళీ చెయ్యేస్తే సారీ మళ్ళీ అనుకునేసిన మరి చెక్క బర్త్డే రోజు కొట్టదు మళ్ళీ ముందే.
ఆల్రెడీ తిన్నావు దెబ్బలు, సిగ్గులేదైనా నీకు, సిగ్గులేదా తిన్నాడు.
ఏం చేద్దాం? ఓ ఈమె ఎట్లో గయ్యాలని తెలుసు.
అదే నేను ఒక్క మాట తిడితే నన్ను వేసుకుంటా, అలా నన్ను మాటలు అంటుంది నీకు, అయినా కానీ ఏమంటలేవు.
అమ్మా గర్ల్ ఫ్రెండ్ ముఖ్యం కాదమ్మా, ఫ్రెండ్షిప్ తర్వాత గర్ల్ ఫ్రెండ్.
అవునా? రోజు చూసుకునే గర్ల్ ఫ్రెండ్ అమ్మా, ఫ్రెండ్
అర్థమైందా?
ఫ్రెండ్ వేరు, గర్ల్ ఫ్రెండ్ వేరు.
కాదు.
ఎప్పుడన్నా గర్ల్ ఫ్రెండ్ స్థానం ఇది, ఫ్రెండ్
గర్ల్ ఫ్రెండ్ ఇచ్చే ఇంపార్టెన్స్.
మా ఫ్రెండ్
స్థానం ఇది. చెప్తా ఈడ నేను ఏమంటున్నా తెలుసా?
చెప్పలేదా?
ఈడ గాయస్ నేను చెప్తున్నా, అసలు నేను ఈడ ఈడ ఇట్లా అన్ని పోయినా ఈడ అనకాసి ఆమె అంకుల్
తప్పు తప్పు మాట్లాడుతున్నావు.
చేయి కిందికి జారిపోయింది పాపం.
చూడదు.
నన్ను తక్కువ చేసినా నేను ఏం ఫీల్ కాదు, కానీ మీ ఫ్రెండ్ పోతుంది, పో ఫస్ట్. పోరే పాపం పిల్లని
బంగారం అవన్నీ ఎందుకు, అవన్నీ గొడవలు తమాషాలు అని ఎప్పుడు ఇప్పుడు మంచి వచ్చినావా
అరే ప్లీజ్ రా, నీ అత్తని మాటలు మాట్లాడకరా రాజా. ఇంతసేపు
నీకే లేదు నీ అందు.
గాయస్, మాకు ఇద్దరికి లేదు.
ఏ,
అరే అరే, ఇద్దరికి లేదు. ఎందుకు ఎందుకు ప్లీజ్.
ఆగే సుమి.
దీనికి ఈ అలుగుడు తప్ప ఏం రాదు.